మత్తయి రాసీరు నెల్లి వార్త నాలో అధ్యాయం. అత్తిబారు పరిశుద్ధాత్మ ఏసైనయ్యి అరణ్యముగా ఆశిని పూటా. ఎత్తుగిండాగా ఏసయ్యి సాతాను వల్ల పరీక్షించబడతగు. అంగ ఏసయ్యి నాపిర్నా ఉపవాసం ఇన్నా. అత్తి బాతికి అందైనుకు పసి తట్టిసి సాతాను అందయ్యంగట్టకు వందు నీ బొగా మగనానాగా ఇంద కల్లుంగు రొట్టింగాయిబోడ నిండు ఆజ్ఞకుడు ఇండు సొన్న. ఆనా ఏసయ్యి ఆకంగలయ్యి పెలిమూటదు తిండే అల్లా. ఆనా బొగా సొంద పతి పేసింగ్ వల్ల కూడా పెలికిరాంగు ఇండు లేఖనంలో రాసీరు ఇండు బదులు సొన్న. అతి బాతికి సాతాను అందైనెయ్యి యెరూషలేము పట్టణతుకు ఆసిని పోటా. అంగ బొగా కౌలు వసార ఎత్తాయిరు తావులు అందైనే నటిమికెచ్చా. అప్పు సాతాను నీ బొగా మగానాగా కీలగు దూయి ఉన్నేయి కాపార్తకు బొగా అందయ్యి దూతములకు ఆజ్ఞ కుర్రా. అంగ వందు ఉను కాలుగు కల్లుంగు పడాటారా ఉన్నేయి అంగ కయ్యంగల్లా ఎత్తి పిరిశారాంగిండు లేఖనములు రాసీరు ఇండు సొన్న. అప్పు ఏసయ్యి సాతాను గట్ట ఉను ప్రభువాన బొగానే పరిచింకి బాదిండు కూడా లేఖనములు రాసీరు ఇండు సొన్న. సాతాను అందైనయ్యి ఎత్తాయిరు ఒక కొండమాలగా ఆసినిపోయి అందైనుగు లోకంలీరు రాజ్యంలయ్యి అత్తు గొప్పదనమయ్యి కాటోటు నీయి బోర్లా ఉల్దు ఎనే కుమ్మట్నాగా ఇత్తింగల్లిత్తెయ్యి ఉంకు కుర్రె ఇండు సొన్న. అప్పు ఏసయ్యి సాతానా ఎనుగట్టింది పో, ఎత్తుగిండాగా ఉను ప్రభువాన బొగానెయ్యి కుమ్మటోను అందైనిగే సేవ చేకోను ఇండు లేఖనములు రాసీరు ఇండు సొన్న. అప్పు సాతాను అందైనే ఉట్టోటు పోటాం. అతి బాతికి బొగా దూతంగు వందు ఏసైనుకు సేవ చేశాము. బాతీసం కుర్ర యోహాను సెరసాల యారిండు ఏసయ్యి ఆలకించోటు గలిలయ ప్రాంతతుకు తిరిమి వన్నా. అందయ్యి నజరేతు ఊరే ఉట్టోటు అంగిందు కపెర్నహూమింగర పట్టణతుకు పోయి అంగ ఎన్నా. ఇది గలిలయ కళ్ళ ఒడ్డారం బబులోను నప్తాలి ప్రాంతంలో ఈరు. ఇందయ్యి ఇబడ చేసిత్తు వల్ల బుగా యెషయా ప్రవక్త వల్ల సొంద విషయము నిజమావిసి. యెషయా ప్రవక్త ఇంద ఇదమా సొన్న. బబులోను ప్రాంతంలేరంగు నప్తాలి ప్రాంతంలేరంగు యోర్దాను ఆరుగన్నండ పెల్చినేర యూదుంగ అల్లారంగు గలిలయ ప్రాంతంలో ఇట్లు పెల్చినీరు జనము గొప్ప ఎల్చిమై పాతాంగు. సావు పెల్పు యారంమాల ఎల్చు వందిసి. అప్పితలిందు ఏసయ్యి బొగారాజ్యం కిట్టగొన్నీరు అత్తుకు మనసే మాతింగో ఇండు బోధింకుతుకు మొదలెచ్చా.
ఏసయ్యి గలిలయ కళ్ళ ఒడ్డారం నడతను పేతురు ఇండు కూర్ర సీమోనెయ్యి అందాలు అర్ధంబియాన ఆంద్రెయ్యి వల పోర్త పాత అంగ రెండేరు మీను పిర్రింగు. ఏసయ్యి అంగగట్ట ఎను కూడా వాంగు ఇప్పుతిలిందు నేంగు ఆకగలుగు బుగా పేసింగ్ సొంది ఎనుగట్టగా ఆసిన వారంగే ఇండు అంకట్ట సొన్న. అంగు అప్పే అంగ వలంగలై ఉట్టోటు అందయం కూడా పోటాంగు. ఏసయ్యి అంగిందు పోను ఉన్నారెండేరై పాత అంగ కూడా అర్ధమ్మింగే. ఒత్తం పేరు యాకోబు, ఉన్నొత్తం పేరు యోహాను, అంగొప్పం పేరు జబదయే. అంగు రెండేరు అంగొప్ప కూడా కలదు నామలు ఉంచేను వలంగలయ్యి ఏటి నిందాంగు. అప్పు ఏసయ్యి అంగలై కోట అంగు అప్పే నామయ్యి అంగొప్పనై ఉట్టోటు అందయం కూడా పోటాంగు. ఏసయ్యి యూదుంగల ప్రార్థనా మందిరంగల్లా బోధించును పిని బుగారాజ్యం గురించి నెల్లి వార్తయి ప్రకటించును గలిలయ ప్రాంతం వల్ల తింజా. అందయ్యి పతోరు జబ్బుగారనయ్యి బాధపట్నీరు పతోరు ఆలయ నెల్లా చేశా. ఏసయ్య గొప్పతనం గురించి సిరియా దేశమల్లా తెంజిబోర్సి. జనము రకరకమైన జబ్బులు బాధపట్టిన అరంగలయ్యి, పేపిర్సి అరంగలయ్యి, మూర్ఛ జబ్బు వందే అరంగలయ్యి, పచ్చివాతం వందే అరంగలయ్యి అందయంగట్టకు ఆశనొందాము. అప్పు ఏసయ్యి అంగల్లేరయ్యి బాగు చేశా. గలిలయ ప్రాంతంలిందు, దెకపోలియా ఎంగర పొత్తు పట్టణతలిందు, యెరూషలేము పట్టణతలిందు, యూదయ ప్రాంతంలిందు, యోర్దాను ఆరుగు అన్నండ జేలీరు ప్రాంతంలిందు జనము గుంపు గుంపుగా అందయం కూడా పోటాము.